స్టోయిక్ తత్వశాస్త్రం శత్రువులను ఎదుర్కొనే మార్గం. స్టోయిక్ తత్వశాస్త్రం ప్రకారం మన జీవితంలో ఎదురయ్యే అన్ని సంఘటనలు మన నియంత్రణలో ఉండవు. ముఖ్యంగా మనం ఎవరిని శత్రువుగా భావించడం మన చేతిలోనే ఉంటుంది. అంటే మనం ఎవరిని శత్రువుగా చేసుకుంటామో అది మన ఆలోచనలపై ఆధారపడి ఉంటుంది. శత్రువులు ఎందుకు ఏర్పడతారు? అపోహలు. మనం ఇతరుల గురించి తప్పుడు అభిప్రాయాలు పెట్టుకోవడం వల్ల శత్రుత్వం పెరుగుతుంది. అహంకారం. మనం మిగతా వారి కంటే ఉన్నతంగా భావించడం వల్ల ఇతరులను చిన్నచూపు చూడటం జరుగుతుంది. పోటీ. జీవితంలోని అన్ని రంగాల్లో మనం పోటీ పడాలనే భావన శత్రుత్వానికి దారితీస్తుంది. భయం. మనం ఇతరులను భయపడితే వారిని శత్రువులుగా భావించడం సహజం. స్టోయిక్ తత్వశాస్త్రం ఏమి చెబుతుంది? నియంత్రణలో లేని వాటి గురించి చింతించవద్దు. మనం ఎవరినైనా శత్రువుగా భావించడం మన నియంత్రణలో ఉంటుంది. అందుకే మనం ఎవరినీ శత్రువుగా భావించకూడదు. అన్ని సంఘటనలకు కారణం మనమే కాదు. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు మనమే కారణం అనుకోవడం తప్పు. కొన్ని సంఘటనలు మన నియంత్రణలో ఉండవు. ఇతరులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇతరులను వారి పరిస్థితుల దృష్ట్యా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. క్షమించడం నేర్చుకోండి. ఇతరుల తప్పులను క్షమించడం వల్ల మన మనసుకు శాంతి లభిస్తుంది. సహనం పెంచుకోండి. అన్ని పరిస్థితులను సహనంతో ఎదుర్కోవడం నేర్చుకోండి. శత్రువులను ఎలా ఎదుర్కోవాలి? తటస్థంగా ఉండండి. ఏ పరిస్థితి ఎదురైనా తటస్థంగా ఉండటానికి ప్రయత్నించండి. విషయాలను వ్యక్తిగతంగా తీసుకోకండి. ఇతరుల మాటలను వ్యక్తిగతంగా తీసుకోవడం మానేయండి. సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఏదైనా సమస్య ఎదురైతే దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నించండి. సహకారం కోసం ముందుకు వెళ్ళండి. ఇతరులతో సహకరించడానికి ప్రయత్నించండి. ధ్యానం చేయండి. ధ్యానం చేయడం వల్ల మన మనసుకు శాంతి లభిస్తుంది. ముగింపు. స్టోయిక్ తత్వశాస్త్రం మనకు శత్రువులను ఎదుర్కొనే మార్గాన్ని చూపుతుంది. ఈ తత్వశాస్త్రాన్ని అనుసరించడం వల్ల మనం మన జీవితంలో శాంతిని, సంతోషాన్ని పొందవచ్చు. మీరు ఈ విషయం గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే ఈ కింది పుస్తకాలు చదవవచ్చు.
Meditations by Marcus Aurelius, Letters from a Stoic by Seneca, Discourses by ఎపిక్టెటస్.
మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే వాటిని అడగడానికి సంకోచించకండి. అదనపు సమాచారం. స్టోయిక్ తత్వశాస్త్రం యొక్క మూలాలు. స్టోయిక్ తత్వశాస్త్రం ప్రాచీన గ్రీస్లో ఉద్భవించింది. ఈ తత్వశాస్త్రాన్ని అనుసరించే వారిని స్టాయిక్స్ అంటారు. స్టోయిక్ తత్వశాస్త్రం యొక్క ప్రధాన భావనలు తర్కం, న్యాయం, ధైర్యం, మితమైన జీవనం మరియు విధి. స్టోయిక్ తత్వశాస్త్రం యొక్క ప్రయోజనాలు: ఒత్తిడిని తగ్గించడం, ఆనందాన్ని పెంచడం, మంచి నిర్ణయాలు తీసుకోవడం మరియు జీవితంలో సంతృప్తిని పొందడం. గమనిక: ఈ సమాచారం సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఏదైనా తీవ్రమైన సమస్య ఉంటే దయచేసి ఒక నిపుణునిని సంప్రదించండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.